Hi viewers, ఒరే సన్నాసి అని గట్టిగా అందామని ఉంది, ఒరే దరిద్రుడా అని గట్టిగా తిట్టాలని ఉంది, పిలవాలని ఉంది. కానీ మనకొద్దు, సభ్యత సంస్కారం మెండుగా ఉన్నటువంటి పద్ధతిగా ఉందాం. బట్ ఒకటి, ఇప్పటికైనా Pawan Kalyan పవర్ అంటే ఏంటో తెలుసుకుంటే ఆయన విమర్శించే వాళ్ళు ఎవరైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. మీకు అర్థమైందా? అడ్డదిడ్డంగా Pawan Kalyan మీద నోరేసుని పడిపోయాడు ఒక్కొక్కడు, ఆడా మగ తేడా లేకుండా పడిపోయారు. ఆయన భార్యల గురించి, పెళ్ళిళ్ళ గురించి, ఆయన బిడ్డల గురించి. పోసాని కృష్ణమురళికి మాత్రం దారుణంగా ఉండిద్ది. తర్వాత మాట్లాడుకుందాం అక్కడ మనం. ఇప్పుడు ఏంటి, Modi అక్కడ కూర్చున్నాడే అతను పవన్, కానీ పవన్ కాదు తుఫాన్ అన్నాడు. ఎందుకు? ఆంధ్రప్రదేశ్లో వైసీపీని కకా వికలం చేసిన, కూటమి బ్రహ్మాండంగా 164 స్థానాల్లో గెలిచిన, 21 లోక్సభ స్థానాలు గెలిచిన, ఇందులో మెయిన్గా గేమ్ చేంజర్ Pawan Kalyanే, నో డౌట్. ఖచ్చితంగా క్రెడిబిలిటీ ఇవ్వాల్సిందే ఆయనకి. చంద్రబాబు యొక్క అనుభవం, ఈ వయసులో కూడా చొక్కాలు తడిచిపోతున్నా సరే అందరిలో ఉండి మాట్లాడిన విధానం సూపర్, అది నో డౌట్ అసలు. బట్ గేమ్ చేంజర్ అంటే Pawan Kalyan, man of the match అంటే Pawan Kalyan, man of the series వచ్చేటప్పటికి నో డౌట్ చంద్రబాబు గారే, మ్యాన్ ఆఫ్ the match అంటే మాత్రం Pawan Kalyan. So ఇప్పుడు ఏమంటున్నా నేను, ఎన్డీఏ అందరూ ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు పార్లమెంట్ హాల్లో. మన Modi Pawan Kalyanని తుఫాన్ అన్నాడు, పవన్ కాదు తుఫాన్ అన్నాడు. అంత పవర్ఫుల్ రా బాబు అన్నాడు. అంత పవర్ఫుల్ మనిషిని తక్కువ అంచనా వేసి అటు జగన్మోహన్ రెడ్డి కానీ రోజా కానీ వైసీపీలో ఉన్నటువంటి పనికి మాలిన బ్యాచ్ అంతా కూడా ఘోరాతి ఘోరంగా మాట్లాడారు ఆయన గురించి. పోసాని కృష్ణమురళి అడ్డదిడ్డంగా అనిపించారు ఆయన అయితే. ఇప్పుడు ఆయన్నే బాబ్ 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 అని బతిలాడుకుంటున్నారు వైసీపీలు, తెలుసా మీకు? బాలినేని శ్రీనివాసరెడ్డి, అయ్యా నువ్వేమో కక్షలుండవు కార్పణ్యాలుండవు ప్రసన్న పరిపాలన నుండి అంటున్నావు, ఏడేమో టీడీపీలు దాడులు చేస్తున్నారయ్యా కాపాడండి అయ్యా నన్ను అని చెప్పేసి ఇండైరెక్ట్గా అంటున్నాడు అనమాట. కాపాడండి నన్ను అంటే మా వైసీపీని కాపాడండి అని. జగన్మోహన్ రెడ్డి కూడా నేను అదే కదా ఆయన బాధ, మా వాళ్ళని కాపాడండి అని చెప్పేసి. సో నేను చెప్పేది ఒకే ఒకటి, ఇందులో Modi దగ్గర మీరు బాగా అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే అతి వినయం దూర్త లక్షణం అన్నట్టుగానే ఉన్నాడు. Pawan Kalyan మాత్రం ఏ రోజైనా సరే గురువు గారు అన్నట్టుగానే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఏ రోజైనా సరే ఫ్రెండ్ అన్నట్టుగానే ఉన్నాడు. అందుకే జగన్ అడ్రస్ లేకుండా పోయాడు. ఈరోజు Pawan Kalyan తుఫాన్లా అందరు కనపడుతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు నువ్వేనయ్యాక మాకు దిక్కు అన్నట్టుగా ఎన్డీఏ వాళ్ళు కనిపిస్తూ ఉన్నాడు. బట్ వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ Pawan Kalyan యొక్క పవర్, ఆయన యొక్క వాల్యూ, ఆయన ఫాలో అయ్యే ఎథిక్స్ ఇప్పటికైనా తెలుసుకోండి. విమర్శించడం సద్విమర్శలా ఉండాలిరా, పనికి మాలితనంగా ఉందనుకో తూ అని వస్తారు జనాలు.